ఇప్పుడు ఒక అభ్యర్థిగా ఉన్న చామల కిరణ్ ఇట్లా మాట్లాడుతున్నాడు ఒక యువ నాయకుడిగా. ఒకవేళ నిజంగా ఎంపీ గెలిపిస్తే పార్లమెంట్లో ఇదే ఫైట్తో మాట్లాడగల సత్తా ఉందా? ఎందుకంటే గతంలో చాలా మంది నాయకులు గెలిచారు, ఇక్కడ మాట్లాడరు కానీ పార్లమెంట్లో మాట్లాడలేకపోయారు.
సత్తా ఉంది. ఇప్పుడు మీరే చెప్పారు భారతదేశ వ్యాప్తంగా నాకు సంబంధాలు ఉన్నాయని.
ఎస్.
గతంలో యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ 5 రాష్ట్రాలకు ఇన్ఛార్జ్గా పనిచేసినని, ఇన్ఛార్జ్గా పనిచేసినప్పుడు మాట్లాడితేనే కదా ఇన్ఛార్జ్ అయ్యేది. నేనేం గోటీలు ఆడుకుంటలే ఈడ, నాకు వందల మంది పరిచయమురు. నన్ను గెలిపిస్తే నేను పర్మనెంట్గా ప్రజలకు సేవ చేస్తే రెండోసారి గెలిపిస్తారు, అంతే తప్ప ఒకసారి గెలిచిన వాడిని వన్ టైం వండర్ కింద జీవితంలో మళ్ళీ కిరణ్ రెడ్డి అంటూ ఓటే వేయొద్దు అనుకునే కార్యకర్త తెచ్చుకోను కదా.
అవును.
ఈరోజు నేను చెప్తున్నా, నాకు యువకుణ్ణి, నాకు అవకాశం ఇవ్వండి, నాకు మాట్లాడే వాక్చాతుర్యం ఉంది, మీకోసం గలం ఇప్పగలుగుతా, నరేంద్ర మోడీనైనా నిలబెట్టగలుగుతా, రేపు ఇండియా కూటమి గెలిస్తే ఇండియా కూటమితో కూడా పని చేయించుకోగలుగుతాం, ఎందుకంటే మా కూటమే కాబట్టి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, అక్కడ పార్లమెంట్లో మమ్మల్ని పంపించండి, కింద గ్రామ పంచాయతీలో కూడా మీరు వీలైతే కాంగ్రెస్ని గెలిపిస్తే ఈ మూడు భారతదేశం 3 టైర్ల మీద నడుస్తుంది. ఒకటి అంచెలంచెలుగా పార్లమెంట్ వ్యవస్థ, అసెంబ్లీ వ్యవస్థ, గ్రామ పంచాయతీ వ్యవస్థ. ఈ మూడు వ్యవస్థలు అనుసంధానం చేసినప్పుడే డెవలప్మెంట్ అయింది. ప్రజలకు తెలియక ఒకరోజు ఈయన కోటేస్తారు, ఒకరోజు ఆయన. 5 ఏళ్ళు మీరు మ్యాండేట్ ఇవ్వండి, మ్యాండేట్ ఇచ్చి ప్రశ్నించండి. మేం పార్లమెంట్కి వేసినాం, అసెంబ్లీకి వేసినాం, గ్రామ పంచాయతీకి వేసినాం, మాకు పని కావాలని నిధులు తీసుకురావాల్సిన బాధ్యత పార్లమెంట్లో ఉంటుంది. అక్కడి నుంచి రావాలి, మన ట్యాక్స్లన్నీ అక్కడికి పోతున్నాయి, జిఎస్టీలు ఇవన్నీ. వాటన్నిటి సక్రమంగా ఎన్ని కోట్లు మనం ట్యాక్సులు కట్టినాం, ఎన్ని కోట్లు మనం తెలంగాణకు తెచ్చుకోవాలి, రిటర్న్ తెచ్చుకొని మళ్ళీ మన ప్రజల మీద ఖర్చు పెట్టుకునే పరిస్థితికి రావాలి. అలాగే మన ముఖ్యమంత్రి revanth reddy గారు, ఆయన కూడా యువకుడు, ఆయనకు కూడా ఒక ఫోకస్ ఉంది. ఏమని, నేను ఒక 20 ఏళ్ళు రాజకీయం చేయాలని, క్రియాశీలకంగా ప్రజల సేవ చేయాలని. ఆయన కూడా వన్ టైం వండర్ కాడు, ప్రజలు ఏం ఊకోరు. 5 ఏళ్ల తర్వాత revanth reddy గారు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరకపోతే revanth reddy గారిని కూడా ఇంటికి పంపిస్తారు, చామల కిరణ్ రూపంలో ఇంటికి పంపిస్తారు.
ఉంటారా 5 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందా? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొన్ననే అన్నారు 1.5 ఒక సంవత్సరం ఉంటుందో ఉండదో తెలియదు అంటున్నారు. మీరేమో ఉంటా అంటారు 5 ఏళ్ళు.
ఫస్ట్ ఆయనకు బీఫామ్లు ఇచ్చిన వాళ్ళను బీఫామ్లు అట్లనే పెట్టుకొని కంటెస్ట్ చేయమని చెప్పు, తర్వాత సంగతి ఎవడుంటాడో ఎవడు పోతాడో. ఇలా బీఫామ్ ఇస్తే 3 రోజుల తర్వాత ఆడు బీఫామ్ ఇంటికి ఇచ్చిపోతుండు. నేను చెప్పేది ఏంటంటే కేసీఆర్ గారికి, నీ పార్టీ కేవలం నీ పార్టీ నిర్వీర్యం అయిపోయింది. ఎందుకు నిర్వీర్యమైంది? 10 ఏళ్ళు అధికారంలో లేకున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పార్టీని అట్టి పెట్టుకొని పార్టీని పవర్లోకి తెచ్చుకుర్రు. 100 రోజులు కాకముందే పారిపోతుర్రు ఆ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎందుకు
మీరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, వాళ్ళ పార్టీ ఫిరాయింపులకు పాల్గొంటున్నారు అంటున్నారు కదా వాళ్ళు. మరి ఎమ్మెల్యేలని వాళ్ళంతా మీరు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కదా.
నేను శ్రీశైలం, నేను ఒకటే చెప్తున్నా, స్వేచ్ఛ, ఆత్మగౌరవం, తెలంగాణకు నీళ్లు, నిధులు, నియామకాలు ఎంత అవసరమో స్వేచ్ఛ, ఆత్మగౌరవం అనే రెండు కూడా చాలా ఇంపార్టెంటు.
ఓకే.
స్వేచ్ఛ, ఆత్మగౌరవం అనేది కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకొని తుంగలోకి దొక్కిండు. నీళ్లు నిధులు నియామకాలు ఎట్లా తుంగలో దొక్కిండో ఎమ్మెల్యేలకు విలువ లేదు, మంత్రులకు విలువ లేదు, మంత్రులకు అపాయింట్మెంట్ లేదు, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ లేదు. గెలిచిన ఎమ్మెల్యేలు కూలోళ్ళ లెక్క, మంత్రులు కూడా లేబర్ గాన్ల లెక్కనే చూసిండు.
గత 3 నెలల పాలనలో మా మంత్రులు మా సీఎం గారు ఎట్లా ఉంటారు? కనపడుతుందా? ప్రజలు చూస్తలేరా? ప్రజాపాలన అని చెప్పి కోటి మంది దగ్గర అప్లికేషన్లు తీసుకురు 100 రోజులల్లో. ఏది లబ్ధిదారులకు ఏం చేయాలి, రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయి, పింఛనీర్లు ఎంతమంది ఉన్నారు అనే దాని మీద, అన్ఎంప్లాయ్మెంట్ ఎంత ఉందనే దాని మీద ఒకటి ఐడియా తీసుకోవడం మొదలుపెట్టారు. అంటే కోటి మంది దగ్గర సమస్యలు తెలుసుకుర్రు 150 రోజులల్లో. 10 ఏళ్లలో కేసీఆర్ చేయలేకపోయిండు ఆ పని. ప్రగతి భవన్ అని పెట్టుకొని 10 అడుగుల ఎత్తు కంచెలు కట్టి ఎవరిని లోపల రానిలేదు. మా revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన అరగంటకే కంచెలు ఉడబీకి ప్రజలకు ఓపెన్ చేసిండు ప్రజాభవన్, పూలే గారి పేరు పెట్టి.
ఎస్, అవును.
తర్వాత సెక్రటేరియట్ మనం ట్యాంక్ బండ్ మీద పోతుంటే ఏదో రాజభవనం లెక్కుంటుండే, దాన్ని ఓపెన్ చేసి మంత్రులందరూ ఆడ కూర్చుంటారు. గతంలో మంత్రులు పరిపాలన ఎక్కడి నుంచి చేసారో కూడా ప్రజలకు తెలియదు, అర్జీలు ఎక్కడ ఇవ్వాలనో కూడా తెలియదు. సో స్వేచ్ఛ అనేది ఉంది, ఆత్మగౌరవం అనేది ఉంది కాంగ్రెస్ పార్టీలో. అందుకే ఈరోజు వాళ్ళందరూ కూడా మా పార్టీలకు ఎందుకు వస్తారు అంటే ఇంకా కొన్ని రోజులు బతికితే ఆత్మగౌరవంతో బతుకుదాం, ఆ పార్టీలకు పోదాం అన్న ఆలోచనతో వస్తారు.
నకిలీ tolivelugu చక్కర్లో పడద్దు. అసలైన తొలి వెలుగును ఫాలో అవ్వండి.